అనారోగ్యంతో ఒక పక్క సెలైన్ ఎక్కించుకుంటూనే మరోపక్క ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్నారు మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి. శనివారం ప్రజా దర్బార్ కార్యక్రమం ఉందని మూడు రోజుల క్రితమే ఎమ్మెల్యే కార్యాలయం ప్రకటించింది. దీంతో కార్యక్రమం వాయిదా వేస్తే ప్రజలు ఇబ్బందులు పడతారనే ఉద్దేశంతో ఎమ్మెల్యేకు ఆరోగ్యం బాగోలేకపోయినా కార్యక్రమంలో పాల్గొని అదే ఉత్సాహంతో ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. దీంతో ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డిపై పలువురు ప్రశంసలు కురిపిస్తున్నారు.
మీటర్ అడుగుతున్నా.
మాదే సార్ కరెంట్ బిల్ ఎన్నిసార్లు తిరుగుతాం, మీటర్ పెట్టాము కళ్యాణ మండపం కాడ.
ఎందుకు ఇవ్వట్లేదు?
ఇస్తే ఇవ్వడంలే, వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ మీద
ఆ?
తీగలు కొంచెం తగ్గుతాయండి అంటే మేము పైపులు వేసుకుని ఏదో చేస్తాం. మీటర్ ఇవ్వండి, ఇవ్వకపోతే ఎట్లా పని చేసుకుంటాం సార్ మేము?
ఇవ్వండి, ఇస్తాను.
పెట్టుకుంటాం సార్ మేము. అసలు మీటర్ ఇవ్వకపోతే మేము నీళ్ళకి ఇబ్బంది ఉంటుంది కదా.
అమ్మా ఇస్తా అన్నా కదా. అబ్బా, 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 అబ్బా.
మూడు వందల ఒకటి మూడు వందల ఒకటి ఐదు ఉన్నాయి సార్, పాస్బుక్లో లేదు సార్, చూపిస్తాను
సార్ మూడు వందల ఒకటి ఏడుకు సంబంధించి రికార్డు దాఖలా నమోదైన పట్టాదారులు వీళ్ళకి ఏ విధంగా వచ్చిందో ఏమి లేదు ఒకదానికి
సరే సార్, దానికి ఒప్పుకుంటాను. కానీ మూడు వందల ఇది సార్,
ఒకటి ఐదు ఏంటి శ్రీనివాస్ రెండు నెంబర్లు ఉన్నాయి సార్. మనం రాసి కూడా పంపించాం సార్.
ఇదిగో సార్,
సెలెక్ట్ చేసి కదా ఒకసారి ఒక రెండు నెంబర్లు అయితే ఎలిజిబుల్, మిగిలిన
మూడో నెంబర్ కూడా ఉంది సార్, మూడో నెంబర్ చూపిస్తాను. మూడు వందల ఒకటి ఐదు సార్, ఇదిగో సార్, ఇదిగో సార్, ఇదిగో సార్.
ఉంటే తీసుకొచ్చేవండి. ఈ సార్ ఈ పాస్బుక్ లో సార్ మన దగ్గర సంతకాలు కూడా ఏం లేవు సార్. ఇది వీటి వరకు పెట్టిన సంతకాలు.
ఇది ఆడియో గారు సార్, ఈఆర్ఓ గారు సార్,
మన రికార్డులు ఎక్కడ లేదు. తర్వాత రాసుకున్నాడు, రౌండ్ అప్ చేసుకున్నాడు.
పాస్బుక్లో కూడా ఉంది సార్.